సార్ నమస్తే.
నమస్తే సార్.
సార్ బిజీ ఉన్నారా?
లేదు సార్.
ఎప్పుడు చూసినా మీ చెన్నూరు నియోజకవర్గం, మీ చెన్నూరు వ్యక్తులు ఎప్పుడు వార్తలలో ఉండాల్సిందే. నాకు advocate sharath kumar సార్ అన్న వార్తలలో ఉంటాడు, లేకపోతే వివేకానంద వార్తలలో ఉంటాడు, లాస్ట్కి వచ్చి balka suman.
Sir sir
మొత్తం టామ్ టామ్ స్టేట్ అంతా అవుతుంది. మరి మీరు మీ అంటే నియోజకవర్గం సంబంధించిన ఈ balka suman నాకు తెలిసి దేశ చరిత్రలోనే అంటే గవర్నమెంట్ ఒక రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత 2 నెలలల్లా మాజీ ఎమ్మెల్యే కానీ మాజీ ఎంపీ కానీ సీఎంను పట్టుకొని చెప్పుతో కొడతాను చెప్పు చూపెట్టిన వాళ్ళు ఈ దేశ చరిత్రలో కూడా లేరు అనుకుంటున్నా. మరి
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
నిజమేనా? జస్ట్ 2 నెలలు అవుతుంది, మళ్ళీ అయినా సంబంధం లేని మ్యాటర్ మళ్ళీ.
అవును,
విన్నారా మీరు?
విన్నాను. ఆయన స్పీచ్ మొత్తం అది చూసిన వీడియోలో చూసినా నేను, అది మొత్తం వైరల్ అయింది. ఇప్పుడు దీన్ని రెండు కోణాలలో చూడాలి సార్. రాజకీయమైన విమర్శ అనేదాన్ని దాని స్థాయి చాలా దిగజారింది. అంటే పొలిటికల్ రెటరిక్ స్థాయి. ఇప్పుడు ఒక గత ప్రభుత్వం తప్పులు చేసింది, గత ప్రభుత్వం ప్రజాద్రోహంగా ప్రవర్తించింది, ప్రజల ఇంట్రెస్ట్లను పట్టించుకోలేదు, ప్రజల ఇంట్రెస్ట్లను గాలికి వదిలేసింది, స్వార్థంగా చూసుకుంది, అవినీతికి పాల్పడ్డది అని విమర్శించడానికి అతి పరుషమైన పదజాలం వాడాల్సిన అవసరం లేదు. సన్నాసులు అని లేదా ఇంకేదన్నా రకంగా ఒక మాజీ ముఖ్యమంత్రిని ఒక అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి తిట్టాల్సిన సందర్భం కాదు. ఏది ఏమైనా kcr ఒక ఉద్యమకారుడు, ఒక తెలంగాణ ఉద్యమంలో సుదీర్ఘకాలం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించడంలో కృషి చేసినవాడు.
ఓకే.
kcr కొన్ని పాలసీ నిర్ణయాలు తీసుకున్నాడు, తప్పులు జరిగినాయి, ఒప్పులు జరిగినాయి, అది ఏది ఎట్లున్నా గత ప్రభుత్వం తప్పు చేసింది, అవన్నీ ప్రజాకంటకమైనటువంటి విధానాలు, అందువల్లనే ప్రజలు ఓడించారు అనే మాట వరకు కరెక్ట్. కానీ అట్లాంటి వయోవృద్ధులైనటువంటి వ్యక్తిని, రెండుసార్లు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని విమర్శించే స్థాయి ఎట్లుండాలా? ఎంత మంచి భాష మాట్లాడితే బాగుండేది అంటే రాష్ట్రంలో కూడా ఒక ముఖ్యమంత్రి అనే వ్యక్తి మోడల్ పర్సన్గా ఉండాలి. అంటే ఎదుటి వ్యక్తులు ఆయన భాషను, ఆయన భావాలను, ఆయన దాన్ని, ఆయన నడవడికను అవలంబించేలాగా ఉండాలి, అనుసరించేలాగా ఉండాలి. ముఖ్యమంత్రి తన స్థాయి దిగజార్చి మరీ మాట్లాడినాడు. 2-3 సందర్భాలలో కూడా అతను మాట్లాడిన భాష చాలా ఏహ్యంగా ఉంది. గతంలో ఇప్పుడు congress పార్టీలో ఇంత దురుసుగా ప్రవర్తించిన ముఖ్యమంత్రులు ఎవరు లేరు. మోస్ట్ వయలెంట్ అనుకున్న వ్యక్తి, తర్వాత చాలా డైనమిక్గా, అంటే రేవంత్ రెడ్డి కంటే ఒక 100 క్యాండిల్ల అధికమైనటువంటి వెలుగు ప్రకాశించేటువంటి రాజశేఖర్ రెడ్డి కూడా ఎన్నడూ అంటే ఎదుటి పక్షం వాళ్ళని ఇంత దుర్భాషలాడలేదు. congress ముఖ్యమంత్రులు చాలా హుందాగా మాట్లాడేటువంటి తరం. రైట్ ఫ్రమ్ జలగం వెంగళరావు నుంచి చూస్తే మనము విజయభాస్కర్ రెడ్డి కానీ, జలగం వెంగళరావు కానీ, చెన్నారెడ్డి కానీ, ఈవెన్ ఎన్టీ రామారావు కూడా, తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు కూడా ఎవరు ఈ రకంగా మాట్లాడలేదు. సో మనం as you sow so you reap. మీరు ఎట్లా మాట్లాడతారో మీ మాటకు అదే రకమైనటువంటి దెబ్బ తగులుతుంది కదా.
అంటే ఇప్పుడు balka suman మాట్లాడింది ఏం తప్పులేదు, మన రేవంత్ రెడ్డిదే తప్పు అంటారా?
అంటే నేను balka suman తప్పు లేదు అని అనడం లేదు సార్. నేను అనేది ఏంటి అంటే ఈ నడవడికను, ఈ ఒరవడిని స్టార్ట్ చేయడం అనేది తప్పు అంటున్నాను. నేనే కాదు కదా, మేధావులు అనుకునే వాళ్ళు, సమాజంలో కూడా కొంత ఎంతో కొంత విలువలను కాపాడాలనుకునే వాళ్ళు, విలువల మీద కొంత నమ్మకం ఉన్న వాళ్ళు ఎవరు కూడా అటు ముఖ్యమంత్రి భాష సమర్థించారు, ఇటు balka suman అయితే ఉత్తి ఎదవ. ఇప్పుడు బాల్కా సుమన్ను ముఖ్యమంత్రితో పోల్చి నేను మాట్లాడట్లేదు, balka suman మాట్లాడినా కానీ నేను సమర్థించట్లేదు.
<laughs>
balka suman ఒక గుమ్మం మీద నిలబడి మొరిగే కుక్క, అర్థమైందా లేదా? అంటే kcr మెప్పు కోసమని ఒక రాజకీయ ఎత్తుగడలో భాగంగా balka suman మొత్తుకున్నాడు, ఒర్రినాడు, రేవంత్ రెడ్డిని తిట్టినాడు, చెప్పు తీసి చూపట్టినాడు.
వామ్మో.
అంటే ఎందుకు చేసినాడు అంటే పెద్దపల్లి పార్లమెంటరీ లోక్సభ స్థానాన్ని బాల్క సుమన్కి ఇవ్వట్లేదు అని, తర్వాత ఈశ్వర్ కన్నా, లేకపోతే ఆల్రెడీ ఉన్న ఎంపీ కన్నా, లేకపోతే ఇంకెవరికన్నా, అంటే మిట్టపల్లి సురేందర్ కన్నా ఇవ్వాలనే ఒక చర్చ జరుగుతుంది. నేనే వీర విధేయుణ్ణి, నాకే ఈ టికెట్ ఇవ్వాలా, నాకంటే ఎక్కువగా ఈ ప్రతిపక్షంగా అంటే ఇన్ the sense మన రేవంత్ రెడ్డిని కానీ congress ను కానీ ఎదుర్కొనే మొనగాడెవ్వడు లేడు అని ఒక రకంగా kcr ను ఇరకాటంలో పెట్టడానికని తనను తప్ప ఇతరుని ఎవరిని ఈ స్థానానికి ప్రకటించకూడదు అనేటువంటి ఒక నిగూఢమైనటువంటి ఒక ఆలోచన విధానంలో భాగంగా విమర్శించాడు. ఆ రకమైన భాష వాడినాడు.
సార్ ఇప్పుడు సరే భాష వాడడం ఒక ఎత్తు అయితే చెప్పు తీసి చూపెట్టడం అది స్టేజ్ ముందు కొన్ని వందల మంది ముందు.
అది సార్ వాడి నుంచి ఇంకేం ఎక్స్పెక్ట్ చేస్తాను చెప్పండి? వాడు ఎంత అవగుణాల పుట్ట. ఒక రకంగా ఏంటంటే వాడికే కనుక పార్టీ టికెట్ ఇచ్చే పక్షంలో brs కనుక పెద్దపల్లి స్థానాన్నిలో ఎవరిని నిలబడినా గెలుస్తారు. ఇక
అంటే ఎవరినంటే వేరే పార్టీ congress నుంచా?
congress నుంచి ఎవరిని నిలబడినా గెలుస్తారు. ఎందుకంటే అంత ప్రజాకంటకంగా ప్రవర్తించినాడు. చెన్నూరులో కూడా 38,000 ఓట్ల మెజార్టీతో వివేక్ వెంకటస్వామి గెలిచారంటే మీరు ఆలోచించండి.
అంటే అంత
ఎన్నికలకు ఎన్ని రోజుల ముందు వివేక్ వెంకటస్వామి గారు congress పార్టీలో చేరాడు సార్? ఒక వారం రోజుల ముందు చేరినాడు. అప్పటికే అక్కడ మీరు గత 2 సంవత్సరాలుగా మీరు నేను చాలాసార్లు balka suman గురించి మాట్లాడినాం, balka suman అరాచకాల గురించి మాట్లాడినాం, balka suman యొక్క అవినీతి గురించి మాట్లాడినాం, ఇసుక దొంగతనాల గురించి మనం మాట్లాడినాం.
అవును.
ఆ! ఆ!
ఒక ప్రతిపక్ష నాయకురాలు షర్మిలని నలిపివేస్తా అని అన్నవాడి భాష గురించి మనం మాట్లాడినాం. మనం ఏం చెప్పినాము? kcr Balka Sumanను పిలిచి, అరే వెధవా, రాజకీయాలుగా ప్రత్యర్థులను ఈ రకమైన భాష మాట్లాడద్దు, ఇది నీ ఏజ్కు సరిపోదు, నీ గేజ్కు సరిపోలేదు, నీ అనుభవానికి సరిపోలేదని చెప్పాలా? రాజనీతిజ్ఞుడైన ముఖ్యమంత్రి ఇది దీంట్లో ఏం మాట్లాడకపోవడం వల్ల ఇది ఇంకా ఎక్కువగా మొరుగుతున్నాడు ఇతను అనే మాట మనం మాట్లాడాము గతంలో.
అవును.
అయితే ఇప్పుడు కూడా మనం ఒక్క బాల్క సుమన్ను తిడితేనే సరిపోదు, విమర్శించినందుకు బాల్క సుమన్ మీద మనం ఏదో మన్ను పోస్తే సరిపోదు. నేను అనేది ఏమంటే, ప్రజాపక్షంలో ప్రభుత్వ అధినేత అయినటువంటి ముఖ్యమంత్రి కూడా తన భాష సరళిని మార్చుకోవాలా.
అయితే మీరన్నది
ఇది అందరిలో రావాలా. ఇప్పుడు ప్రతిపక్షాలలో అందరిలో రావాలా. ఇప్పుడు ఈవెన్ బీజేపీలో ఉన్న నాయకులు కూడా అట్లానే తిడుతున్నారు. ఇప్పుడు రాజకీయాలలో బూతులు తిట్టకుండా అసలు విమర్శే కాదు సార్,
ఆహా! అట్లాంటోళ్ళే చూడరేమో.
అట్లా కాదు కదా. ఇప్పుడు వీళ్ళకే ఎక్కువ హైలైట్ అవుతున్నది. ఇప్పుడు నిన్న నుంచి ట్రాల్ అవుతున్నారు, మొన్న నుంచి ముఖ్యమంత్రి గారు ట్రాల్ అయినారు.
అయితే సార్ <laughs>
1000 ఫీట్ల లోతులో, 100 ఫీట్ల లోతులో ప్రతిపక్షాలను పొందబెట్టడం
అదే. అదే. అయితే రండా అనే పదం అయితే kcr ఇంట్రొడ్యూస్ చేసిండు కదా! అప్పట్లో ఉన్న కేంద్ర మంత్రి కేంద్ర సార్ సార్ కేంద్ర మంత్రి సార్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని అన్నది మీరు విన్నారు అప్పుడు ప్రెస్ మీట్‌లో ఇంకా.
కరెక్ట్ ఇంట్రొడ్యూస్ చేశాడు kcr అవివేకి. నేనంటే ఒక మాట, kcr అవివేకి. ఇటువంటి రెండ మంత్రులు కావాలని పత్రికా విలేకరుల సమావేశంలో kcr మాట్లాడగా నేను విన్నాను. ఆనాడు కూడా kcr తిట్టినాను నేను, ఏమని ఇది తప్పు అని నేను అన్నాను. అయితే kcr చేసిన తప్పు మనకు అనుకరణీయమా?
ఆ! కాదు కాదు.
kcr మాట్లాడినాడండి, అట్లాంటి దుర్భాషలు ఆడడంలో kcr నోరు మీద కంట్రోల్ ఉండదు.
ఆ! ఆ!
kcr ఏది పడుతుందే మాట్లాడతారు.
సార్ గతంలో కూడా వాళ్ళు ఇంకేమన్నారంటే కొందరిని వేరే వాళ్ళ నంపుసకత్వులు, మరగుజ్జులు అంటూ కూడా అనేకమైనటువంటి అసలు నోటితోని చెప్పరాని పదజాలం కూడా లుచ్చాలు ఇట్లా వాడి మీరు విన్నారు అవన్నీ వాళ్ళు అంటే ఏమన్నా
ఇష్టం వచ్చినట్టు తిట్టుడు. అసలు యాక్చువల్లీ ఈ రాజకీయ పరిభాష అనేది దిగజారిపోవడానికి ఆద్యుడు, దాన్ని ఆ రకమైన సంస్కృతిని మొదలుపెట్టిందే kcr.
ఆ! ఇంకోటి సార్
kcr చూసి ఆయన అనుచర గణం మొదలైంది.
సార్ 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 ఇంకొకటి సార్ ఇంకోటి చెప్తా ఏమనుకోద్దు మధ్యలో.
నేనేమంటున్నానంటే ఒక
వీరు కేటీఆర్ గాని, హరీష్ రావు గాని గతంలో కేటీఆర్ ఏమో హరీష్ రావు కేటీఆర్ ఏమో ఒక పోలీసు ఉన్నతాధికారిని ఎవడు ఆ లాకోడుకు అని చెప్పి ఒక పోలీసుని లాకోడుకు అని అన్నాడు. మీరు విన్నారా? కేటీఆర్ అంటే kcr సుపుత్రుడు.
విన్నాను అది మన అక్కడ ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్ దగ్గర అటనే హరీష్ రావు అక్కడ ఆంధ్ర మన ఆంధ్ర భవన్ ఆఫీసర్ని తిట్టినాడు.
ఢిల్లీలో వాళ్ళు కూడా లా కొడుకు అని అంటే అసలు వాళ్ళు బహిరంగ అసలు అంటే వాళ్ళు మొత్తం ఈ తెలంగాణ రాష్ట్రానికి నాకు అనిపిస్తుంది సార్, వీళ్ళు సృష్టించారేమో అనిపిస్తుంది. వీళ్ళకి ముందు వీళ్ళకి తర్వాత ఇక బూతులు అంటే.
అదే నేను అనేది. అయితే ఈ సంస్కృతిని ఎప్పుడైతే తర్వాతి ప్రభుత్వంగా ఏర్పడిన congress ప్రభుత్వము ఆ ఒరవడిని పాటించకుండా, ఆ రకమైన ధోరణిని పాటించకుండా మర్యాదగా హుందాగా భాష మాట్లాడితే ఇవాళ బాల్క సుమన్ను గెదిమి గెదిమి కొడుతున్నారు ప్రజలు ఈ మాటలు మాట్లాడినందుకు.
అవునవును.
ఇప్పుడు ఏమైంది అంటే నిన్న ఆయన మాట్లాడలేదు, ఇవాళ ఈయన మాట్లాడినట్టు. వాళ్ళ ముఖ్యమంత్రిని పట్టుకొని ఈయన ఏది పడుతుందని రండా గిండా అని అన్నాడు కాబట్టి వీడు కూడా రండా రండా అన్నాడు అంటాడు. అంటే ఇప్పుడు రండా అని మాట్లాడడము దాదాపుగా సామాన్యం అయిపోయింది అనమాట.
ఓకే, ఇద్దరు ఒక మాజీ ముఖ్యమంత్రి ఇప్పుడున్న ముఖ్యమంత్రి దాన్ని ఈ సింపుల్ గా యాక్సెప్ట్ చేసి పడేసారు అంటారు.
అంతే కదా. ఇప్పుడు అది యాక్సెప్టబుల్ స్టాండర్డ్ ఆఫ్ క్రిటిసిజం అయిపోయింది కదా.
అది
ఒక 100 సంవత్సరాల
కాదు సార్, ఇప్పుడు మీరు అన్నట్టు kcr ను కూడా రండగాడు అది అనే బదులు వాళ్ళు చేసిన తప్పులన్నీ చూపెట్టి తీసుకుపోయి చెర్లపల్లిని చెంచల గుళ్ళేస్తే ఇంకా ప్రజలు హర్షిస్తారు కదా.
కదా. ఇప్పుడు ఒక పక్క కాళేశ్వరం ప్రాజెక్టులో ఇంత అవినీతి జరిగింది, ఇంత అన్యాయం జరిగింది, లక్షల కోట్ల డబ్బులు స్వాహా చేసినారు. తర్వాత సోమేష్ కుమార్కి సంబంధించిన ల్యాండ్ బాగోతాలు బయటకు వచ్చినాయి. అసలు kcr యొక్క ప్రభుత్వం చేసిన అవినీతినంతా బయటకు తీసుకు విషయంలోనేమో మెతక వైఖరి వహిస్తున్నారు.
అది
కాళేశ్వరం ప్రాజెక్టు మీదనేమో జ్యుడిషియల్ ఎంక్వైరీ అన్నారు. ఏ అవినీతిని తీసుకురావడంలో చూపట్టాల్సినంత ఉత్సాహం చూపట్టకుండా kcr ను దుర్భాషలాడితే ప్రజలకు ఏం మరుగుతుంది సార్?
అది మీరు అన్నట్టు ఆవేశం చూపించాలి, దీని దగ్గర చూపించట్లే.
అంతే కదా. రాగానే kcr కి ఇచ్చిన 11 ఎకరాల భూమి వాపసు తీసుకుంటే ఏం పోతుంటుంది? కోకాపేట భూముల విషయంలో కూడా సిబిఐ ఎంక్వైరీ కావాలని మా ముఖ్యమంత్రి కదా అప్పుడు పిసిసి అధ్యక్షుడి హోదాలో డైరెక్టర్ సిబిఐకి రిప్రజెంటేషన్ ఇచ్చినాడు, ఎందుకు ఆపలేదు?
అది
సిటీ పెరిఫరీలో రెగ్యులరైజేషన్ పేరు మీద ఎన్నో భూములు, ఒక పక్క ప్రభుత్వం మారుతున్న దశల్లోనే కొన్ని వందల ఎకరాల భూములను దారాదత్తం చేస్తున్నారు ప్రైవేట్ వ్యక్తులకి. నవీన్ మిత్తల్ లాంటి వాడిని అట్లనే ఉంచుకున్నాడు. మురళీధర్ రావు, వెంకటేశ్వర్లు ఇట్లాంటి అవినీతి అధికారులు కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో ఇంకా అట్లనే అధికారులు కొనసాగుతున్నారు. వీళ్ళ మీదనే కదా మనం విమర్శించింది, వీళ్ళని తిట్టుకుంటే కదా మనం పవర్లోకి వచ్చింది. వీళ్ళ మీద ఏం చర్యలు తీసుకోకుండా kcr ను, కేటీఆర్ను లేదా కవితను బూతులు తిడితే మనం పెద్ద గొప్ప రామరాజ్యం తీసుకొచ్చినట్ట.
అదే మరి కాదు, వాళ్ళు నిజంగానే బిర్లా రంగ్ అయినప్పుడు వాళ్ళు నిజంగానే చార్లెస్ శోభరాజ్
అసలు ఆ రకమైనటువంటి కంపారిజన్ ఎట్లా సెట్ అవుతుంది సార్? బిల్లా రంగాలు ఎవరు, ఒక మాజీ మంత్రులను తిట్టే విధానం ఏంటి సార్? నాకు అర్థం కాదు. అంటే just because you like that language కాబట్టి బిల్లా రంగా అని అనొచ్చా?
<laughs>
బిల్లా రంగాలు అనేవాళ్ళు
చార్లెస్ కాదు, చార్లెస్ kcr ఏమో చార్లెస్ శోభరాజా
తప్పు కదా సార్ అట్లాంటి మాటలు, తప్పే కదా.
కాదు. నిజంగానే సార్ వాళ్ళని అరెస్ట్ ఇవన్నీ అనే మాటలు అనే బదులు అరెస్ట్ చేస్తే అయిపోతుంటారు.
కరెక్ట్. చర్యలలో చూపెట్టు, వాళ్ళు చేసిన అవినీతి అంతా బయటకు తీసుకువచ్చి వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు అంటే ప్రజలు తిడతారు, ఆ పదాలు చెప్తారు,
ప్రజలతోనే అనిపించాలి.
ప్రజలే అంటారు వీళ్ళు బిల్లా రంగాల కంటే కడహీనమైన వ్యక్తులు అని ప్రజలతో అనిపించాలి, మనం ఎందుకు అనాలా?
ఇప్పుడు అర్థమైంది సార్.
అర్థమైందా?
అర్థమైంది సార్, అర్థమైంది.
ఇప్పుడు ప్రజలతో అనిపించాలి కదా. ఇప్పుడు అవినీతి మీద తీసుకున్న చర్యలు ఏంటి సార్?
అది
ఏ ఏ అవినీతి మీద కాంక్రీట్ స్టెప్స్ తీసుకున్నారు చెప్పండి? ధరణితో కొన్ని వేల ఎకరాలు కొల్లగొట్టినారు కదా,
అవును సార్, అవును.
ఏం జరుగుతుంది? ఏదో కమిటీ అని పెట్టినారు, ఆ కమిటీ వీనితో కలిసింది, వానితో కలిసింది, అదే కలిసింది, కలిసి తోక తొండం లేని వాళ్ళతో ఒక కమిటీ పెట్టినారు. ఏం జరుగుతుంది దానివల్ల?
సరే సార్, ఫైనల్ ఇప్పుడు ఈ సుమన్ పరారీలో ఉన్నాడు, దాక్కున్నాడు అంటారు, అరెస్ట్ చేసే అవకాశం ఉంటుందా ఇట్లాంటి వాడి మీద మరి?
ఇప్పుడు సార్ ఒక విషయం చెప్పన్నా, సుమన్ మీద పెట్టిన కేసులు సెక్షన్ 294B అంటే అబ్సీన్ యాక్ట్స్ అని చెప్పులు గిప్పులు చూపెట్టడం అబ్సీన్ యాక్ట్ అని. అసలు 294 is not attracted in any manner, first point. రెండోది 506 అంటే క్రిమినల్ ఇంటిమిడేషను, తర్వాత 504 అంటేనేమో ఇంటెన్షనల్ ఇన్సల్ట్ అని. ఇవేవి కూడా 7 సంవత్సరాల కంటే ఎక్కువ శిక్షను ప్రిస్క్రైబ్ చేసే అఫెన్సెస్ కాదు. కాబట్టి సుమన్ను అరెస్ట్ చేయడానికి చాలా అవకాశాలు తక్కువ. ఏ మెజిస్ట్రేట్ కూడా సుమన్ను అరెస్ట్ చేయమని చెప్పి అరెస్ట్ చేయదు. ఒకవేళ అరెస్ట్ చేసి జ్యుడిషియల్ ఆఫీసర్ ముందర ప్రొడ్యూస్ చేసినా వాడికి 41A notice ఇచ్చేసేసి పంపండి అని చెప్తారు తప్ప ఏ రకమైనటువంటి ఇది జరగదు. విన్నారా? ఇవాళ 41A notice ఇవ్వకపోతే నిన్న ఆంధ్ర హైకోర్టు కొంతమంది ఎమ్మెల్యేల మీద అరెస్టు థ్రెట్ పెడితే ఆ ఎమ్మెల్యేలు ఆంధ్ర హైకోర్టును అప్రోచ్ అయితే నిన్న ఆంధ్ర హైకోర్టు ఏమని కామెంట్ చేసిందంటే, ఎమ్మెల్యేలకే మేము ఎప్పుడైనా అరెస్ట్ అవుతామో అనే భయాందోళనలు ఉంటే సుప్రీంకోర్టు అర్నేష్ కుమార్ జడ్జిమెంట్లో చెప్పిన విషయాలను మీరు పరిగణలోకి తీసుకోకుండా ఎమ్మెల్యేలనే మీరు భీతావహులు చేస్తే సామాన్య ప్రజల పరిస్థితి ఏంది? ఇంకా కూడా మీరు 41A notice విషయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవట్లేదా? సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ని ఫాలో కావట్లేదా? ఎవరో ఒక సీనియర్ ఆఫీసర్ మీద శిక్ష వేస్తే తప్ప అతన్ని పిలిపించి నేరం అతని మీద మేము ఏ రకమైనటువంటి బాధ్యత మోపి శిక్ష వేస్తే తప్ప మీ వ్యవస్థ సరిపడదా అన్నారు. ఇవాళ ఏ పోలీస్ ఆఫీసరు బాల్క సుమన్ను అరెస్ట్ చేయడానికి ముందుకు వస్తాడు చెప్పండి? బిలో 7 years అఫెన్సెస్లో. ఇప్పుడు ఇందులో ఏవి కూడా 504లో 2 years imprisonment, 506 2 years imprisonment, 294Bలో 3 months. ఇప్పుడు balka suman అరెస్ట్ చేయకుండా జరిగే వచ్చే నష్టం ఏం చెప్పండి ఒక మాట.
అదే అదే అదే.
వ్యవస్థ ఏం కూలిపోతుందా
మరి ఇప్పుడు అట్లాంటి రేపటి నుంచి సీఎం పొజిషన్లో ఉన్న వాళ్ళకి ఎవరు పడితే వాళ్ళు చెప్పులు చూపిస్తుంటే ఇట్లనే వెళ్తే ఎట్లా సార్? మరి ఇప్పుడు ఈ balka suman అంటే భయం ఉంటుందా?
సార్? ఇప్పుడు ఇప్పుడు మీకు ఈ విషయాలు కొత్తగా కనబడుతున్నాయి సార్.
రేపు మళ్ళీ చూపించే అవకాశం ఉంటుందా?
రాష్ట్ర శాసనసభలో అప్పటి ప్రతిపక్ష నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చెప్పు పైకి తీసుకువచ్చి ఇట్లా చూపెట్టి, అధ్యక్ష చెప్పుతో కొడతామంటున్నారు అని చెప్పులు చూపెట్టినాడు. అంటే మా తరము జర్నలిస్టులకు తెలిసి ఈ విషయం, మేము నా కళ్ళతో చూసిన రాజశేఖర రెడ్డి గారు ఆ మాట అన్నది, మీరు అట్లా చేయడానికి తప్పండి, అట్లా అనకూడదు అని అంటే ఇమీడియట్గా పాపం తన తప్పును తను గ్రహించేసేసి అతను ఫీల్ అయినాడు.
ఓకే.
ఇవాళ ఏమైందంటే నిన్ను నన్ను ఇప్పుడు ఎట్లుందంటే వీడిని వాడు రండా అంటాడు, వాడిని వీడు రండా అంటున్నారు. ఈ భాష అనేది చాలా నాశనమైందనమాట. మనం దీన్ని కేవలము balka suman అనే ఒక ఐసోలేటెడ్ ఇన్సిడెంట్ చూడకూడదు. రాజకీయ పరిభాష కొంత హుందాతనంతో కొంత గౌరవంగా ఉండాలనేటువంటి భావన కలిగిన వ్యక్తి నేను. నాకు బాల్క సుమన్ను తిట్టడమో లేకపోతే రేవంత్ రెడ్డిని విమర్శించడమో నా ఉద్దేశం కాదు. నేను అనేది ఏంటంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వారైనా ఇక భవిష్యత్తులో కూడా కొంత సంయమనంగా మాట్లాడితే బెస్ట్. వారే మార్గదర్శకత్వం వహించొద్దు. ఇప్పుడు balka suman మీద ఏ చర్య తీసుకున్నా కానీ దాని ఆఫ్టర్ మత్ ఏముంటుంది, దాని ఇమీడియట్ రియాక్షన్ ఏముంటుంది, రేవంత్ రెడ్డి అట్లా మాట్లాడడం కరెక్టేనా అనే ప్రశ్న వస్తుందా రాదా? ఈ చర్చ తీసుకొస్తారా తీసుకురాదా చెప్పండి దయచేసి.
చెప్పు చూపెట్టడం అనేది అది ఒకటి.
సార్ మళ్ళీ అదే మాట్లాడుతున్నారు. చెప్పు చూపెట్టేటువంటిది అఫెన్స్ ఆఫ్ 294B sir, దాంట్లో ఓన్లీ 3 months imprisonment. Supreme court చెప్పింది కదా, బియాండ్ 7 years అయితే తప్ప అరెస్ట్ చేయకూడదు, 41A notice ఇవ్వాలని. లేదు కాదు, ఇప్పుడు kcr కనుక తెలుగులోడు అయితే balka suman చేసిన ఆ పని వల్ల చెడ్డ పేరు వచ్చింది పార్టీకి అని అనుకుంటే balka suman ఫోన్ చేశారే వెదవా అదేం తిట్టుడు తిట్టావురా, నువ్వు సారీ చెప్పు పబ్లిక్లీ అంటే, వాడు కూడా రేపు ఏ పత్రికలలోనూ నేను ముఖ్యమంత్రి పట్ల ఆ రకంగా చేయాల్సింది కాదు, ఏదో ఎమోషనల్ చేసిన చిన్న వయసులో ఉన్నాని నేను, నాకు రేవంత్ రెడ్డి గారు అంటే చాలా గౌరవం, వారు ఒక ముఖ్యమంత్రి కాకపోతే మా తండ్రి లాంటి వ్యక్తి kcrను రండా అన్నందుకు ఆ కోపంలో అన్నా అంటాడు. అప్పుడు ఏం చేస్తావు?
ఓకే.
ఇప్పుడు అట్లా చేస్తే ఏం చేస్తావు? ఇప్పుడు ఈ సమస్యని ఇక్కడికే సరిపుచ్చుకోకూడదు సార్, భవిష్యత్తు కోసమని నేను నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇదే భాష రేపు శాసనసభలో మాట్లాడితే
ఇప్పుడు మళ్ళీ
ప్రతిపక్ష ఎమ్మెల్యేలు కానీ లేకపోతే అధికార పార్టీ ఎమ్మెల్యేలు కానీ ఇదే భాష ఈ పరిభాషనే వాడితే శాసనసభ గౌరవాన్ని ఇనుమడింపజేసినట్ట. రేపు 8వ తారీఖు నుంచి శాసనసభ సమావేశాలున్నాయి.
అంటే స్వీయ నియంత్రణ అవసరమా లేదా?
Okay sir. Okay sir, thank you sir. మంచి విలువైన సలహాలు చెప్పినారు. చూద్దాం మరి దీని తర్వాత మరి మార్పు వస్తుందా, మళ్ళీ ఇట్లనే ఉంటుందని చూద్దాం. Thank you sir.
మార్పు రావాలని ఆశిస్తున్నాను. నేను మీ ద్వారా రాజకీయ నాయకులందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
Okay
ఎందుకంటే రాజకీయ నాయకులు అంటే గుండాలు, తర్వాత దౌర్జన్యం చేసేవాళ్ళు, దుర్భాషలు ఆడేవాళ్ళు, వీళ్ళకి కల్చర్ ఉండదు, వీళ్ళకి ఏ రకమైనటువంటి సామాజిక విలువలు ఉండవు అనేటువంటి ఇంటర్ప్రిటేషన్ జరగకూడదు అని అంటే రాజకీయాలు పవిత్రంగా జరుగుతాయి, ప్రజాసేవ కోసం రాజకీయాలు చేస్తారు అనే భావన ప్రజల్లో కలగాలంటే ఈ రకమైన భాషను, ఈ రకమైనటువంటి వ్యవస్థను తీసుకురావద్దని మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను sir.
thank you so much sir. Thank you so much.
Right.